నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోని మేక తలకాయ మాంసం ఎలా తయారు చేయాలో కర్రీ ఒకసారి చూద్దామండి. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. తలకాయ కూర ఇష్టపడేవారు చాలామంది ఉంటారు, వారి కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందండి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ ఒక 2 కేజీలు తలకాయ మాంసం అయితే తీసుకున్నారు మా ఇంట్లో వాళ్ళు తీసుకొచ్చారు. ఇలాగా స్టవ్ మీద పెట్టుకొని బాండీలో వేసి వాటర్లోని పెట్టి ఒక 2 చెంచాలు కల్లుప్పు వేసుకొని అలాగా మరిగించాలి ఒక పొంగు వచ్చే వరకు. చూడండి, ఈ విధంగా శుభ్రం చేసి పెట్టి ఉంచిన ఇప్పుడు పక్కనైతే దీనిలో మసాలాలు అయితే తయారు చేసుకుందాం. చెక్క, లవంగాలు, మిరియాలు, అలా కొన్ని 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 మసాలాలు, ఒక చిటికెడు మెంతులు, ఒక ఎలాచి, ఇంక వీటిలోకి తోడుగా ఒక స్పూన్ అన్ని గసాలు, చిన్న స్పూన్ అన్ని గసాలు. ఇప్పుడు ఇవన్నీ అయితే పక్కన పెట్టుకొని దీనికి గాను అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రెష్గా తయారు చేసుకుంటే బాగుంటుంది. 2 ఇంచుల అల్లము, ఒక 10 వెల్లుల్లి అవి కూడా పక్కన పెడదాము. 2 స్పూన్లంతా ఎండు కొబ్బరి ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టుకొని అది కొంచెం వేడైనాక ఈ మసాలాలు అందులో వేసి వేయించేసుకోవాలి. ఈ విధంగా సిమ్లో ఉంచుకొని వేయించుకోవాలండి. ఈజీగా చేసుకోవచ్చు, రుచికరమైన ఆహారము. ఈ కర్రీ అయితే బాగుంటుంది. కొబ్బరి కూడా వేద్దాం ఇప్పుడు. అలా కొబ్బరి కూడా వేసేసి అన్నీ కొంచెం లైట్గా వేయించుకుంటే సరిపోతుంది, మరి వేగాల్సిన అవసరం ఏం లేదు, లైట్గా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాలు అలా వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుదాము. అన్నీ కూడా చక్కగా వేగిపోతున్నాయి. ఇప్పుడు స్టవ్ బంద్ చేశాను. మనం తీసుకున్న గసాలు ఏవైతే ఉన్నాయో అవి వేసేస్తే ఆ వేడికి మగ్గిపోతాయి అవి. ఇప్పుడు కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి కూడా అందులో వేసేసి గ్రైండ్ చేసేసుకున్నాము. ఇప్పుడు ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టాను. ఆ కుక్కర్ వేడైనాక దీనికి తగినంత ఆయిల్, ఒక 6-7 పావులు ఆయిల్ అయితే వేసాను. అది వేడైన తర్వాత ఉల్లిపాయలు అయితే 4 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి కూడా నిలువుగా చీల్చి మధ్యలో కట్ చేసి వేసాను. ఇలా వేసుకోండి. అలా వేసుకున్న తర్వాత ఒకసారి కలిపినాక 2 రెబ్బల కరివేపాకు కూడా వేసుకోండి. అలా వేసుకున్నాక ఒకసారి కలుపుకోండి. తర్వాత ఇప్పుడు కొంచెం పుదీనా వేసాను దీనిలోకి, ఫ్లేవర్ బాగుంటుంది పుదీనా ఫ్లేవరు. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఈ సాల్ట్ అయితే చిన్న స్పూన్తో 4-5 స్పూన్లు సాల్ట్ వేసాను. అలాగే 2 స్పూన్లు పసుపు వేసాను. ఒక స్పూన్ అంతా జీలకర్ర పొడి వేయించి పొడి చేసింది వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కలుపుకుండి. ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము పేస్ట్ చేసి ఉంచుకున్న మసాలా ముద్ద అయితే ఇందులో వేసాను. అందులో వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా అలా ఒక 2 నిమిషాలు కలుపుకోవాలి. కలుపుకున్నాక దీనిలోకి టమోటాలు అయితే ఒక 3 మీడియం సైజ్ టమోటా తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగా వీటిని కూడా ఉడికించేసుకుందాము. ఇప్పుడు సాల్ట్ వేసాం కాబట్టి టమాటా కూడా త్వరగానే ఉడికిపోతుంది. అలా కలుపుకోవాలి అడుగు పెట్టకుండా. కారం అయితే 2 స్పూన్లు వేసాను నేను పెద్ద స్పూన్తోని. ఇక్కడ 2 కేజీలు కాబట్టి కారం సరిపోతుంది. అలా కారం కూడా ఒక 2 నిమిషాలు పచ్చివాసన పోయేలా అలా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం శుభ్రం చేసి ఉంచుకున్న తలకాయ మాంసం ఏదైతే ఉందో అది ఇందులో వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి అడుగు నుండి పై వరకు, పై నుండి అడుగు వరకు అలా కలుపుకోవాలి. అలా కలుపుకొని ఇప్పుడు అడుగు పట్టకుండా సిమ్లో ఉంచాను ప్రస్తుతానికైతే ఫ్లేము. అలా కలిపిన తర్వాత ఇప్పుడు చింతపండు ఒక టమాటా సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టి ఉంచి నా పులుసు పోస్తున్నాను. ఇప్పుడు అది మొత్తం కూడా ఇలా ఒక జల్లిగంటతోని వడకట్టుకొని వేసినాక ఒక టీ గ్లాస్ మందం వాటర్ వేసాను. కొంచెం ముక్కలు ములిగే విధంగా వేసుకొని ఇప్పుడు దీన్ని అయితే ఒక 5 నిమిషాలు మనం ఉడికించుకుందాము. మూత పెట్టకుండా, కుక్కర్ మూత పెట్టకుండా ఉడికించుకోవాలి. ఇలా ఈ విధంగా ఒక 5 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టుకొని క్లోజ్ చేసి విజిల్ పెట్టుకుందాం. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టాను. ఒక 7-8 విజిల్లు లేత మాంసంలాగా ఉంది. 7-8 విజిల్లు వస్తే సరిపోతుంది. అదే మీకు ముద్ర మాంసం అనుకో 10-12 విజిల్లు వస్తే సరిపోతుంది. అది మీరు తీసుకునే మాంసాన్ని బట్టి మీకు అర్థమవుతూ ఉంటుంది. అలా మనకి విజిల్ అంతా పోయిన తర్వాత ఇలాగ మాంసం కర్రీ అయితే రెడీ అయిపోయింది. తలకాయ మాంసం కర్రీ చూడండి చక్కగా ఉడికిపోయింది. మనకి తిక్కు గ్రేవీతో వచ్చింది. కొంచెం కొత్తిమీర వేసాను. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాం అంతా కూడా. ఇలాగ మనకి రెడీ అయిపోయింది తలకాయ మాంసం కర్రీ అయితే చాలా టేస్టీగా వచ్చింది. నేనైతే తిన్న తర్వాతనే మీకు వాయిస్ ఇస్తున్నాను. చాలా రుచికరమైన కర్రీ అండి. ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.